వేలాది మంది వైన్ షాపు బారులలో రాత్రనగా పగలనగా రెక్కలు ముక్కలు చేసుకుంటున్నటువంటి కార్మికులు ఇవాళ బాయిలుగాను అలాగే క్యాష్ కౌంటర్లోను వివిధ రకాల పనులు నిర్వహిస్తూ వేలాది మంది కార్మికులు ఉన్నారు. వీరికి యజమానులు ఇచ్చేటువంటి జీతాలు తప్ప వేరే గత్యంతరం లేని పరిస్థితుల్లో దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉన్నాం. తరతరాలుగా ఇదే పనిలో ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. అదే సందర్భంలో ఈ ఈ రంగంలో పనిచేస్తూ ఉన్నటువంటి కార్మికులందరికీ సామాజిక భద్రత న్యాయం అనేది చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టబడుతూ ఉన్నటువంటి నూతన మద్యం మద్యం పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీలో కూడా కార్మికుల కోసం కూడా ఆలోచన చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.